ఏదెన్ తోటను వదిలి బయటకు వచ్చిన తర్వాత ఆదాము హవ్వ జీవితం కఠినమైంది. భూమి ఇక మృదువుగా స్పందించేది కాదు. పని అంటే చెమట, శ్రమ, ఓర్పు. అయినా దేవుడు వారిని వదిలిపెట్టలేదు. వారికి కుమారులు కలిగించారు. మొదట జన్మించినవాడు కయీన్. తరువాత హవ్వాకు మరో కుమారుడు పుట్టాడు, హేబెల్. సంవత్సరాలు గడిచాయి. ఇద్దరూ పెద్దవారయ్యారు. అయితే వారి హృదయాలు, వారి స్వభావాలు పూర్తి భిన్నం. కయీన్ భూమిని దున్నేవాడు. ఎండిన నేలను పొలాలుగా మార్చేవాడు. ముళ్ళులతో పోరాడేవాడు. ఆయన చేతులు బలమైనవైనా మనసులో తుఫాన్లు. హేబెల్ మాత్రం గొర్రెల కాపరి. పర్వతాల మధ్య నిశ్శబ్దాన్ని ఆస్వాదించేవాడు. గాలిలో దేవుని శాంతిని వింటూ జీవించేవాడు. అతని హృదయం మృదువుగా దేవుని వైపు తిరిగి ఉండేది. ఒకరోజు ఇద్దరూ దేవునికి బలులర్పించారు. కయీన్ తని పొలం పండ్లను తెచ్చాడు, తన శ్రమ ఫలితాన్ని. కాని అతని హృదయం అస్థిరం, చేదుగా. హేబెలైతే తన గొర్రెలలో శ్రేష్టమైన వాటిని తెచ్చాడు. మొదటి పుట్టిన గొర్రెపిల్లలు, ఉత్తమమైన బలులు. అతని మనసు నిజమైన భక్తితో నిండింది. దేవుడు హేబెల్ బలిని ఆమోదించాడు. కాని కయీన్ బలిపై దయచూపలేదు. కయీన్ ముఖం దిగజారిపోయింది. అసూయ, కోపం, బాధ అతన్ని ఆక్రమించాయి. అప్పుడు దేవుడు ప్రేమతో హెచ్చరించాడు. కయీన్, నీకు ఎందుకు కోపం? నీవు సరిగ్గా చేస్తే నీకు కూడా ఆమోదం దక్కుతుంది. కాని జాగ్రత్త, పాపం నీ తలుపు దగ్గర వేచి ఉంది. అది నిన్ను ఆక్రమించాలని కోరుతుంది. కాని నీవు దానిపై ఆధిపత్యం చూపాలి. కయీన్ ఈ మాటలు విన్నాడు. కాని అతని లోపల ఉన్న అగ్ని ఆరలేదు. కొన్ని రోజుల తర్వాత కయీన్ అన్నాడు, హేబెలా, మనం పొలానికి వెళ్ళేద్దాం. హేబెల్ విశ్వాసంతో అతన్ని అనుసరించాడు. పొలంలోకి వెళ్ళిన తరువాత అక్కడ ఎవరూ లేనిచోట కయీన్లోని కోపం పేలిపోయింది. అసూయ అతని హృదయాన్ని మూసివేసింది. ఒక చీకటి క్షణంలో అతడు తన తమ్ముడైన హేబెల్ను చంపేశాడు. భూమి నిశ్శబ్దమైంది. గాలి ఆగిపోయింది. మొదటి రక్తం భూమిపై పడింది. దేవుడు కయీన్ని పిలిచాడు. కయీన్, నీ తమ్ముడు హేబెల్ ఎక్కడా? కయీన్ అబద్ధంగా అన్నాడు, నాకు తెలియదు, నేను నా తమ్ముడి కాపరినా? అప్పుడు దేవుడన్నాడు, నీవు ఏమి చేశావో తెలుసా? నీ తమ్ముని రక్తం భూమి నుండి నా వైపు మొరస్తోంది.
దేవుడు తీర్పు ప్రకటించాడు. కయీన్ పనిచేసిన నేల ఇక అతనికి శ్రేయస్సు ఇవ్వదు. అతడు సంచారిగా, చిరునివాసం లేని మనిషిగా మారుతాడు. కయీన్ ఏడుస్తూ అన్నాడు, నా శిక్ష భరించలేనిది, నన్ను ఎవరైనా చంపేస్తారు. కాని దేవుడు తీర్పు మధ్యలో కూడా కరుణ చూపారు. లేదు, ఎవరూ నిన్ను హాని చెయ్యరు, నేను నీపై ఒక గుర్తు ఉంచుతాను. ఆ తరువాత కయీన్ దేవుని సమక్షం నుండి దూరమై వేరే దేశంలో నివసించాడు. ఆదాము హవ్వావారి హృదయం ముక్కలైపోయింది. కుమారుణ్ణి కోల్పోయారు. మరో కుమారుడు రాక్షసుడయ్యాడు. కాని దేవుడు వారిని మరచిపోలేదు. హవ్వాకు మరో కుమారుడు పుట్టాడు, సేతు. ఆ వంశం ద్వారానే ఒకరోజు లోకానికి రక్షకుడు వస్తాడు. కయీన్ హేబెల్ కథ మనిషి హృదయం తీసుకునే నిర్ణయాల కథ, అసూయ ఎంత ప్రమాదకరమో చూపే కథ. కాని అదే సమయంలో దేవుని కరుణ చీకటి మధ్యలో కూడా వెలిగే కథ.